నమస్తే friends, welcome to our channel. మా మిద్దె తోటలో నిమ్మ మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయండి. ఈరోజు ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క గుత్తుకి 7 నుండి 8 కాయలు ఉన్నాయి. అలాగా 3 గుత్తులు కూడా చక్కగా కాయలు పండిపోయి ఉన్నాయి. సైజ్ ఎంత బాగా వచ్చినాయో, భలే పెద్ద సైజు వచ్చినాయి. అలాగే ఇక్కడ ఒక గుత్తు ఉంది చూస్తారా, 3 గుత్తులకి ఎన్ని కాయలు వచ్చినాయో. సైజ్ కూడా చాలా మంచి సైజు వచ్చినాయి. ఒక్కో కాయ ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా ఒక కాయ చిన్నగా ఒక కాయ పెద్దగా లేకుండా అన్ని కాయలు కూడా చాలా మంచి సైజులో వచ్చినాయి. అలాగా ఈ 3 గుత్తులకి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా ఒక దగ్గర ఉన్నాయండి, ఇక్కడ ఇంకో 2 దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకే ఈ మొక్క అంతా కూడా ఎలాంటి ఫ్లవరింగ్ రావట్లేదు కదండి, ఇంకా 2 కొమ్మలకు మాత్రం ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి అంటే చిగుర్ల దగ్గర మనం ప్రూన్ చేసుకున్నట్టయితే ఇలాగా మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి మనకి ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది. సో ప్రతి చిగురు దగ్గర ఇలాగ కట్ చేసుకోండి. సో ఇలా ట్రిమ్ చేసిన తర్వాత మొక్కకి మంచిగా ఎరువులు ఇవ్వాలండి. నేను ఒక 15 రోజుల నుండి ఇవి ఇలా కలుపు తీయలేదు. కలుపు అంతా ఎలా పెరిగిందో ఇలా కలుపు అంతా తీసేసుకొని మట్టి కొద్దిగా లూజ్ చేసుకొని ఎరువులు ఇస్తే మాత్రం మంచి ఫ్రూటింగ్ మళ్ళీ మనం ఈ మొక్కల నుండి తీసుకోవచ్చు. మా మిద్దె తోటలో ఉన్న మునగ మొక్కకి ఎన్ని కాయలు కోసానో చూడండి. ఇంకా చాలా కాయలు ఉన్నాయి. కొద్దిగా సైజు పెద్దగా ఉన్న కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చేసిన తర్వాత మొక్కని ట్రిమ్ చేసుకుంటే మళ్ళీ చాలా చిగురు వచ్చి ఇన్ని కాయలు మన మిద్దె తోటలో నుండి తీసుకోవచ్చండి. ఇది చిన్న మొక్క కానీ ఎన్ని కాయలు వస్తాయో దీనికి. ఇలా కాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత మొక్కని ట్రిమ్ చేసుకోవాలి. మా మిద్దె తోటలో ఉన్న మునగ మొక్క నుండి అయితే మేము ఇన్ని మునక్కాయలు రావట్లేదండి చేతికి. సో ఇన్ని మునక్కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను.
ఈరోజు మిద్దె తోట నుండి కోసిన మునక్కాయలు ఇవన్నీ కూడా ఒకటే మొక్కకి 3 గుత్తుల్లో వచ్చిన నిమ్మకాయలు, ఇంకా అలాగే దానిమ్మ పళ్ళు. నిమ్మకాయలు అయితే చాలా బాగున్నాయి, చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఇంత పెద్ద సైజు నిమ్మకాయల్ని హార్వెస్ట్ చేశాను ఈసారి. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవి.